హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజైతే నేను గోధుమ రవ్వతో నైవేద్యం చేస్తున్నానండి. ఇదైతే నేను గురు పౌర్ణమి రోజు చేశానండి. టేస్ట్ అయితే చాలా బాగా వచ్చిందండి. ఆ గోధుమ రవ్వ బెల్లంతో కలిపి చేసాం కాబట్టి పెద్దవాళ్ళైనా సరే చక్కగా తినచ్చు. మరి ఇక నేను ఎలా చేశానో చూసేద్దాం రండి. ఒక బాండీ పెట్టుకుని కొంచెం నెయ్యి వేసుకున్నానండి, ఒక రెండు స్పూన్లు. అందులో కొన్ని జీడిపప్పు, కొన్ని బాదం పలుకులు వేసి వేయించుకొని పక్కకు తీసేసుకుని అందులో ఒకటిన్నర కప్పు గోధుమ రవ్వ వేసుకున్నానండి నేను. ఈ రవ్వని బాగా సిమ్లో పెట్టుకుని మనం ఎర్రగా వచ్చేంత వరకు వేయించుకోవాలండి. మరి అదే టేస్టు, లేదంటే పచ్చి వాసన వస్తూ కొంచెం గంజి గంజిలా అలా ఉంటుందండి. బాగా వేయించుకున్న తర్వాతే మనం బా నీళ్లు వేసి ఉడికించుకోవాలి. ఆ నేతిలో వేగడంతోనే దీని ఫ్లేవర్ అంతా చక్కగా వస్తుందండి. చూసారు కదా, ఎలా వచ్చేలా వేయించుకుని తర్వాత మనం ఒక ప్లేట్లోకి తీసేసుకొని నేను ఆ బాండీలోనే అరకప్పు పెసరపప్పు తీసుకున్నానండి. రవ్వ తీసుకున్న కప్పుతోనే అరకప్పు పెసరపప్పు తీసుకుని దోరగా వేయించుకోవాలి. అది కూడా ఎర్రగా బ్రౌన్ కలర్లో వచ్చేలా వేయించుకోవాలి. నేను ఈలోపు నైవేద్యం ఉండే ఒక కుండ తీసుకుని అందుకు పసుపు పూసి బొట్టు అయితే పెట్టానండి. అంతలోపు నీళ్లు కాగుతూ ఉంటాయని ఒక్క కప్పు నీళ్లు వేసాను అందులో. పెసరపప్పు కూడా వేగిపోయింది కదండి. ఇకైతే ఆ కుండ ఇలా మార్చేసుకుంటున్నాను ఈ స్టవ్ మీదకి. ఇక ఇప్పుడు వాటర్ వేసుకుంటున్నానండి. ఇటు పక్క పెట్టుకుని ఇప్పుడు వాటర్ అయితే మనం తీసుకునింది రెండు కప్పులండి. రెండు కప్పులకి నేను పదకొండు కప్పులు వేస్తున్నాను వాటరు, ఒక కప్పు పాలండి. మొత్తం పన్నెండు కప్పులు పడుతుంది. ఇక ఆ వాటర్లోనే వేయించుకున్న పెసరపప్పుని వేసేసానండి. పెసరపప్పు నేను ముందే కడిగి ఆరబెట్టుకుని వేయించుకునిందండి. వేయించుకున్న తర్వాత కడిగితే ఆ ఫ్లేవర్ పోతుందని ముందుగానే కడిగేసి నేను ఒక క్లాత్ మీద ఆరబెట్టేశాను. ఆ పప్పు వేయించానండి నేను. ఇప్పుడైతే పెసరపప్పు ఒక్క ఉడుకు పట్టిన తర్వాత గోధుమ రవ్వ కూడా వేసేసానండి. ఎందుకనంటే అది కూడా బాగా ఉడకాలి. మనకి రెండింటికి ఉడికేటప్పటికే సరిపోతుంది. మీడియం ఫ్లేము సిమ్ సిమ్లో పెట్టుకొని అట్లా ఉడికించుకుంటూ ఉండాలండి. అప్పుడప్పుడు పొంగుతూ ఉంటుంది కాబట్టి. ఈలోగా నేను డ్రై ఫ్రూట్స్ అయితే సన్నగా కట్ చేసి పెట్టుకుంటున్నాను. అవి కట్ చేసి ఒక బౌల్లోకి తీసేసుకున్నామంటే మనం ఈజీగా వేసేసుకోవచ్చు. మనం వేయించుకుంటే డ్రై ఫ్రూట్స్ చాలా ఈజీగా కట్ చేసుకోవచ్చు అండి. ముందుగా కట్ చేసుకొని వేయించుకోవడం కంటే నాకు ఎందుకో ఇలా ఈజీ అనిపిస్తుంది.
ఇప్పుడైతే రవ్వ అయితే ఉడికిపోయిందండి. ఇంకొంచెమే ఉడకాలి. మనం ఈ బెల్లం అవన్నీ వేసేలోపు ఉడికిపోతుందిలేండి. ఇక ఇప్పుడైతే ఒక ఐదు నిమిషాల తర్వాత నేను బెల్లం వేస్తున్నాను. బెల్లం అయితే నేను మూడు కప్పులు తీసుకున్నానండి. తీపి కరెక్ట్గా సరిపోయింది. ఇంకొంచెం ఎక్కువ కావాలనుకునే వాళ్ళు ఇంకొక అరకప్పు కూడా వేసుకో వేసుకోవచ్చు. బెల్లం వేసేసుకుని బాగా కలిపేసేసుకుని, నేనైతే బెల్లం పొడి తీసుకున్నానండి. ఇవి బాగా కలిపేసుకుని బాగా ఉడకాలండి. బెల్లం వేసిన తర్వాత కూడా బాగా మీగడ కట్టేలా ఉడికించుకున్నామని అంటే మనకు ప్రసాదం గట్టిగా అయ్యి రెండు రోజులైనా సరే నిల్వ ఉంటుందండి. అంటే రెండు రోజులు పెట్టుకుని తినాలని కాదు, అలా ఉంటుంది అని చెప్తున్నాను. ఇందులో అయితే నేను ఒక కప్పు పాలు వేసానండి. ఆ క్లిప్ మిస్ అయిపోయింది. తర్వాత ఒక స్పూన్ నెయ్యి వేసేస్తున్నాను. నెయ్యి వేసి బాగా కలిపి పెట్టేసేసి మనకు బాగా రెండు మూడు రెండు మూడు పొంగులైతే బాగా పొంగి ఉడకాలండి. అలా కలిపేలా బాగా ఉడకనిచ్చిన తర్వాత సిమ్లో పెట్టి ఒక టూ మినిట్స్ ఆగి మనము స్టవ్ ఆపేసుకోవచ్చు. కొద్దిగా పలచగా ఉన్నప్పుడే మనం ఆపేసుకున్నామంటే మనం కొంచెం చల్లారేటప్పటికి గట్టిపడుతుందండి. ఇక ఇప్పుడైతే నేను డ్రై ఫ్రూట్స్ కూడా వేసేస్తున్నాను. వేసేసి బాగా కలిపేసి స్టవ్ ఆపేసానండి. నేను కొద్దిగా చల్లారిన తర్వాత బౌల్లోకి అయితే సర్వ్ చేస్తున్నాను. అసలు సూపర్గా అంటే సూపర్గా వచ్చిందండి. నేను ముందుగా ప్రసాదానికి అయితే తీసి పెట్టేసి తర్వాత బౌల్లోకి తీస్తున్నాను.
ఓకే ఫ్రెండ్స్, మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేసి చూడండి. అంటే నైవేద్యం అంటే చాలా టేస్టీగా వచ్చింది. మనం సింపుల్గా కూడా చేసుకోవచ్చు. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీకు తెలిసిన వాళ్ళకి షేర్ చేయండి. Okay, thank you.